ఓల్డ్ టౌన్లోని 2వ వార్డులో సుమారుగా 5,000 ఓట్లు, 6,000 జనాభా నివసిస్తున్నారు. ఇందులో 95% ముస్లిం ప్రజలు ఉంటున్నారు. ఈ వార్డులో 300 సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న పెద్దపులి మాయమయ్యింది. ఈ వార్డులో 33 సెంట్లలో నిరుపయోగంగా పబ్లిక్ టాయిలెట్ మారింది. దీంతో స్థలం కబ్జాకు గురవుతున్నది. దీనిని తొలగించి కమ్యూనిటీ హాల్ను నిర్మించాలని ప్రజలు కోరుతున్నారు. 2014 నుండి నిరుపయోగంగా మారిన ఈ మరుగుదొడ్లతో వార్డు ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. రాత్రిళ్ళు ఇక్కడ మద్యం తాగి అసాంఘిక శక్తులు గొడవలు సృష్టిస్తున్నాయి. మహిళలు ఈ మరుగుదొడ్లను తొలగించి కమ్యూనిటీ హాల్ను నిర్మించాలని కోరుతున్నారు.
రెండో వార్డు కౌన్సిలరుగా నేను 2014లో కూడా ఈ లెట్రిన్లు తొలగబడినాయి, ఎవరు వాడడం లేదు. కానీ మేము ఎన్నిసార్లు ఇబ్బంది, ఇక్కడ మందు తాగడము అవి ఏరే ఏరే రకాలుగా ఇక్కడ జరుగుతుంది. కానీ ఈ వార్డులో చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఒక లెట్రిను 33 సెంట్లు ఉండాలి. ఈ లెట్రిను సర్వేని పిలిపించి సర్వే చేయించి మాకు కొలతలేసి కాంపౌండ్ కట్టి ఏదో ఒకటి కమ్యూనిటీ హాలో ఏదో కట్టితే చాలా బాగుంటుంది, చాలా ఉపయోగపడుతుంది. చాలా ఇబ్బందికరంగా ఉంది వార్డు ప్రజలకు. వార్డు కమిషనర్ గారిని అడిగినాము, వార్డు ప్రజలతో సంతకాలు పెట్టించి ఇవ్వమంటే నా లెటర్ మీద వార్డు ప్రజలతో కూడా సంతకాలు పెట్టించి ఇచ్చినాను. ఇంతవరకు దీనికి పట్టించుకుని నాదుడే లేడు. గత గవర్నమెంట్లో మనం పెట్టినప్పుడు మనకు కాలువ 21 లక్షల కాలువ శాంక్షన్ అయింది. ఈ కాలువ కూడా ఇప్పుడు మొదలవుతుంది. దాని ప్రకారమే మాకు కాంపౌండ్ కట్టించి సర్వే చేసి కాంపౌండ్ కట్టించి చేయాలని మేము కోరుకుంటున్నాం వార్డు ప్రజలు.
లెట్రిన్ వల్ల మాకు ప్రాబ్లం ఉంది సార్. మాకు ఆడళ్ళు అందరూ భయపిస్తున్నారు. మందు తాగడము, సిగరెట్ తాగడము, లేకి లేకి తిట్లు, ఏమన్నా అంటే రాళ్ళు వేస్తున్నారు. మాకు ఆడళ్ళు ఉండడానికి ఇబ్బంది అయింది. మాకు మంచి పని చేయండి సార్. ఇక్కడ ఈ లెట్రిన్ ఎవరు వాడలేదు సార్. కాంపౌండ్ కట్టేయండి, మాకు బాగుంటుంది. మేము కాపురాలు చేస్తున్నాం ఈయనే.
రెండో వార్డు కౌన్సిలర్గా 2014 నుంచి మేము చేసిన డెవలప్మెంట్స్ ప్రజలు ఈ nandyal మాల్దర్పేటలో, నరిగడ్డలో, మన మెయిన్ నరిగడ్డ మెయిన్ రోడ్డులో చేసిన రోడ్లు అభివృద్ధి ప్రతి ఒక్క సందుకి 3 అడుగులు ఉండని, 4 అడుగులు ఉండని మొత్తం రోడ్లు సీసీ రోడ్లు మొత్తం చేసినాము. కానీ మనకు ఇప్పుడు జరిగే అభివృద్ధి కావాల్సిన అభివృద్ధి ఒకటే నిలబడిపోయింది. ఆ అభివృద్ధి కోసం మేము ఇబ్బందులు పడుతున్నాము. ఆ ఒక్క ఇబ్బంది జరిగితే మనకు చాలా బాగుంటుంది. మా వార్డులో చాలా మాకు సంక్షేమ పథకాలు కానీ అన్నీ వచ్చినాయి. ఇప్పుడు మనకు ఒక లెట్రిన్ తరపు నుంచి వార్డు ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. ఆ లెట్రిన్ తొలగిస్తే మాకు ఎవరు గత 2014లో సుమారుగా 30 లక్షల రూపాయలతో పనులు చేసినాము. 2019 నుంచి మళ్ళీ 50 లక్షల పైన పనులు చేసినాము. రోడ్లు, సీసీ రోడ్లు కానీ వేసినాము, కల్వర్ట్లు వేసినాము. ప్రతి ఒక్క చోట ఇబ్బంది లేకుండా కాలువలు కానీ రోడ్లు కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక కాలువ వచ్చింది, 21 లక్షలతో మళ్ళీ శాంక్షన్ అయింది. ఆ కాలువ కూడా పూర్తి చేస్తాము, మా హయాం వరకు పూర్తి చేస్తాము. ఇప్పుడు జరిగే అభివృద్ధి మనకు జరిగిన కాడికి మనకి బాగానే జరిగింది అభివృద్ధి. ఇప్పుడు జరగబోయేది మనకు ఒక సమస్య ఒకటే ఉండేది, ఆ లెట్రిన్ సమస్య అయిపోతే తీరిపోతుంది.
ఇది మొత్తానికి గంగిరెడ్డి బాయ్ అండి. దీన్ని మినరల్ వాటర్ తయారు చేసి ఇట్లే పేరు లేకుండా చేసినారు. ఏడ మీ ఇండ్లు అంటే గంగిరెడ్డి బాయ్ దగ్గర అని చెప్తున్నాము. మాకు ఆ అవకాశం లేకుండా చేసినారు. మీరు బోర్డు పెడితే గంగిరెడ్డి బాయ్ అని పెట్టాలి చూడండి. మినరల్ వాటర్ బంద్ అయిపోయిందండి. ఓట్లు అయిపోయిన తర్వాత నుంచి మాకు ఓపెన్ చేయడం అనుకున్నారు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు చర్య తీసుకొని దీన్ని బాగు చేయండి. లేక మామూలు వాటర్ తాగి జ్వరాలు వస్తున్నాయి. కొంచెం మీరు తొందరగా చర్య తీసుకోండి.
2వ వార్డులో మౌలాలి స్వామి పీర్ల సవడి ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తారు. ఈ పీర్ల సావిడి స్థలంలో ఉన్న భారీ పెద్దపులి విగ్రహానికి 300 పైగా సంవత్సరాల నుంచి చరిత్ర ఉందని పీర్ల సావిడి సభ్యులు చెబుతున్నారు. ఈ వార్డుకు ప్రత్యేక గుర్తింపు తెచ్చిన ఈ పెద్దపులి విగ్రహాన్ని పీర్ల సావిడి స్థలాన్ని ఆక్రమించేందుకు దురుద్దేశంతో ప్రస్తుతం పాడుపెట్టినట్లు ఆందోళన చెందుతున్నారు. మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు చొరవ తీసుకొని పెద్దపులి విగ్రహాన్ని పునరుద్ధరించాలని కోరుతున్నారు.
రెండో ఎస్ కౌన్సిలర్ నేను మాట్లాడుతున్నది. నేను కమిషనర్ గారికి కోరడం ఏమంటే, ఇలా ముస్లిమ్స్ హిందువులు చాలామంది బీదోళ్ళు ఉన్నారు, నీళ్ళ కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక ఫిల్టర్ నీళ్ళది ఓపెన్ చేస్తే బాగుంటుంది. అలాగే స్థలాలు లేక ఇండ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే పట్టలు మంజూరు చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను కమిషనర్ గారితో.
అంత బీదోళ్ళు ఉన్నారు.
అంత బీదోళ్ళు ఉన్నారు కాబట్టి అంత లేబర్ ఏరియా, దానిలో వాళ్ళకు మైనార్టీ లోన్లు కానీ లేబర్ కార్డులు కానీ మంజూరు చేస్తే బాగుంటుందని చెప్పి కమిషనర్ గారికి కోరుకుంటున్నాను.
లేబర్ కార్డు. రెండో వార్డు ఇక్కడ నీళ్ళ గురించి ఇబ్బంది ఉంది. పేటలో చాలా మంది అవస్థపడి ఏరే వీధికి పోయి తెచ్చుకుంటున్నారు. పిల్లలు కానీ పెద్దలు కానీ నీళ్ళ పోయినప్పుడు కింద పడిపోతున్నారు. నీళ్లు కానీ ఓపెన్ చేపిస్తే ఇక్కడ బాగుంటుంది. అటనే ఈ దోమలు గీమలు కానీ కొద్దిగా రోగాలు గీగాలు జ్వరాలు గిరాలు వస్తున్నాయి. కొద్దిగా కమిషనర్ గారు కొద్దిగా చేపిస్తే చర్య తీసుకొని బాగుంటుంది.
నందు.
అట్లనే ఇక్కడ బీదోళ్ళు ఉన్నారు, లోన్లు కానీ కొద్దిగా ఏమన్నా ఇల్లు స్థలాలు కానీ తర్వాత బీమా పథకం కానీ ఇటువంటిది ఈ వార్డుకి ఏది చెందడం లే.
స్వచ్ఛమే బాత్
సచివాలయంలో పోయి చెప్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ కావడం లే. ఇది ఒకటి మాకు సహకరించండి.